Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న వ్యవసాయం చేసే 100% పనితనం ఉన్న సేద్యపు ఎద్దులు అయితే రైతు రాజేందర్ రెడ్డి అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం papagal గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు రాజేందర్ రెడ్డికి చెందిన ఈ యొక్క వ్యవసాయం చేసే సేద్యపు ఎద్దులు అయితే అమ్ముతున్నారు. వీటికి సేరేసి 1 ఇయర్ అవుతుందంట ఫ్రెండ్స్. మరి వీటి రేట్ వచ్చేసి 1,40,000గా చెప్తున్నారు, 1,40,000. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఇదేం ఫిక్స్డ్ రేట్ కాదు, అటు ఇటు అయితే తగ్గించి ఇచ్చే అవకాశం ఉందని చెప్పారు. నచ్చిన రైతులు అక్కడికి వెళ్ళి పని చూసుకున్న తర్వాతనే తీసుకోమని చెప్తున్నారు. అన్ని పనులకైతే ఫుల్ గ్యారెంటీ ఫ్రెండ్స్. మరి ఎద్దుల బండి, గుంటుక ఏదైనా సరే అన్నిటికీ పర్ఫెక్ట్ ఉన్న సేద్యపు ఎద్దులు అయితే అమ్ముతున్నారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయాల్సిన రైతు నెంబర్ వచ్చేసి రాజేందర్ రెడ్డి 6301128272. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా మాట్లాడాలనుకుంటే అన్ని విషయాలు వాళ్ళతో ఫోన్లో కాంటాక్ట్ చేసి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మీరు కూడా మన ఛానల్కి వీడియోస్ పంపాలంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి.